ఇది ఒక రకం పచ్చిమిర్చి అండి. ఇది వైలెట్ చిల్లీ వెరైటీ అనమాట. దీన్ని వైలెట్ టొమాటో చిల్లీ అంటారు. సో కాయ వచ్చేసి మీకు వైలెట్ కలర్లో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పొడుగు గుత్తి బీరండి. ఇదిగోండి ఇలా కాస్తాయి, మీకు చూడడానికి కొంచెం నేతి బీరల్లాగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మస్క్ మెలన్ మొక్కలండి. ఇవన్నీ నేనే మన ఇంట్లో తెచ్చుకున్న మస్క్ మెలన్తో జర్మినేట్ చేసుకున్న మొక్కలు అనమాట. ఇదిగోండి ప్రూఫ్ మీకు స్టెమ్ కటింగ్ ద్వారా, వంగ స్టెమ్ కటింగ్ ద్వారా మనం పెట్టిన మొక్కకి ఇదిగోండి ఫస్ట్ వంకాయ అయితే వచ్చింది. ఇంకా ఆల్రెడీ చాలా పువ్వులు అయితే వస్తున్నాయి చూసారా. సో స్టెమ్ ప్రాపగేషన్స్ కూడా మనం వంకాయ, పచ్చిమిర్చి, టొమాటోలో చాలా ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. ఈరోజు నల్ల అల్లం కూడా పెడుతున్నానండి నేను.
ఇవి వచ్చేసి మీరు చూస్తున్నది ఇది పొట్టి జాతి టొమాటో మొక్కలండి. ఇవి కేవలం నాలుగించుల హైట్లోనే మీకు కాయలు అయితే కాసేస్తాయి, అంతకు మించి ఇవి పెరగవు అనమాట.
ఈ పువ్వులు వచ్చేసి మన సించన నర్సరీ నుంచి లాస్ట్ టైం సాప్లింగ్స్ తెచ్చుకున్నాం కదండి, రూట్ స్టెమ్ కటింగ్స్ అవన్నమాట. మామిడికాయలు చూసారా, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయండి. సో మామిడికాయలు కూడా రెడీ అయిపోతున్నాయి తోటలో. ఇవి చూసారా, ఇవేంటో చెప్పండి. ఇవి వాక్కాయ పువ్వులండి. ఇవి వాక్కాయ చెట్లు అనమాట. ఇక్కడ రెండు చెట్లు అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ మన వాక్కాయలు అయితే పూతల మీద ఉన్నాయి అన్నమాట. బట్ స్టిల్ అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది పొటాటోస్ వస్తుంటే. ఫస్ట్ టైం అండి పొటాటోస్ పెంచడం. అందరికీ నమస్కారం, welcome to my channel. మీరు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నేను Sumathi Chintala. గార్డెన్ అప్డేట్ చూపించి చాలా రోజులు అయిపోయింది కదండి. సో ఈ వీడియో వచ్చేసి గార్డెన్ అప్డేట్ గురించి అనమాట. కొత్తగా కొన్ని టొమాటో వెరైటీస్ అయితే పెట్టుకున్నానండి. పెద్దగా ఎక్కువ ఏమీ ఎలాబరేట్ చేయట్లేదు, మీకు ప్రీవియస్గా చూపించినవే. బట్ ఆ మొక్కల్ని గ్రో బ్యాగ్స్లోకి షిఫ్ట్ చేశానని మీకు తెలుసు కదా, ఈసారి గ్రో బ్యాగ్స్లో ప్లాన్ చేశానని. సో గ్రో బ్యాగ్లో పెట్టిన మొక్కలన్నీ ఎలా ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, అలాగే ఎలా పెరుగుతున్నాయి అన్నీ చూపిస్తాను. అలాగే వీడియోలో కొత్త రకం వెరైటీ అండి, నల్ల అల్లం కూడా తెప్పించి ప్లాన్ చేశాను. సో అల్లం నేను ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, నల్ల అల్లం అంటే ఎలా ఉంటుంది, ఆ విషయాలన్నీ మీకు చూపిస్తాను. సో మీకు తెలిసిందే కదా, నేను గార్డెన్ని రెండు రకాలుగా పెంచుతున్నాను. కొంత కొంచెం ఒక నాలుగైదు కుండీలు బుజ్జిది నా బాల్కనీలో ఉంటుంది, మిగిలిందంతా నేను ఓపెన్ హౌస్లో అయితే చేస్తున్నాను, ఓపెన్ ఫామ్లో. సో ఫస్ట్ మీకు నా బాల్కనీలో కూడా కొన్ని మొక్కలు పెట్టాను, డ్వార్ఫ్ వెరైటీ టొమాటో మొక్కలు, అలాగే కొన్ని రకాల పచ్చిమిర్చి అవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ మీకు అవి చూపించేస్తాను. అవి చూపించేసిన తర్వాత మన తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, అవి ఎలాగ ఉన్నాయి అనేది చూపించేస్తాను.
ఇవి వచ్చేసి బాల్కనీలో నేను పెంచుతున్న టొమాటో మొక్కలండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ పొట్టి జాతి టొమాటో మొక్కలు అనమాట. సో ఇవి కేవలం మనకి ఫోర్ ఇంచ్ పాట్లో ఫోర్ ఇంచ్ హైట్లోనే మనకి కాయలు అయితే కాసేస్తాయి. సో ఇక్కడ నేను మొత్తం నాలుగు రకాల డ్వార్ఫ్ టొమాటో వెరైటీస్ అయితే పెంచుతున్నాను అనమాట. సో అందులో కొన్ని మాత్రమే మీకు పూతల మీద కాతల మీద ఉన్నాయి.
ఇప్పుడు నేను తోటకైతే వచ్చేసానండి. ఇదిగోండి మొక్కలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఎండలు కదండి, కొంచెం నీరసించిపోతున్నాయి. సో వాటరింగ్ చేసిన కాసేపు తెప్పరెళ్తున్నాయి, లేదంటే ఇలా నీరసించిపోతున్నాయి అనమాట. సో ఇదిగోండి ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఇక్కడ తోటలో ప్రస్తుతానికి ఏమేమి ఉన్నాయో మీకైతే క్విక్గా ఒక ఓవర్వ్యూ అయితే చూపిస్తాను. ఈ గ్రో బ్యాగ్స్లో ఐదు చిట్టి వంకాయలు ఉన్నాయండి. ఇప్పుడు చిట్టి వంకాయలు అంటున్నారు వీటిల్ని, బట్ యాక్చువల్గా వీటి పేరు వచ్చేసి తాయి ఎగ్ ఫ్రాగ్ అనమాట. Lavender Thai lavender egg frog brinjal అండి దీని పేరు. ఇంత బారుగా మన వాళ్ళు ఇప్పుడు పలకలేరు కాబట్టి దీనికి చాలామంది సెల్లర్స్ ఏంటంటే చిట్టి వంకాయ అని పేరు పెట్టేశారనమాట. సో నేను కూడా మీకు చిట్టి వంకాయలు అని చెప్తున్నాను. ఇవి చిట్టి వంకాయలండి. ఇవన్నీ ఒక ఐదు గ్రో బ్యాగ్స్లో ఒక ఐదు మొక్కలు పెట్టుకున్నాను అనమాట. బాగా వస్తున్నాయి. ఈ చిట్టి వంకాయలు కూడా కొన్ని అయితే హార్వెస్ట్కి ఉన్నాయండి. సో అవైతే హార్వెస్ట్ చేస్తాను. తర్వాత ఇక్కడ గ్రో బ్యాగ్స్లో మీకు కనిపించేవి ఇవన్నీ కూడా మన పెన్నాడ వంగ మొక్కలండి. ఇవన్నీ నేనే సొంతంగా విత్తనాలతో చేసుకున్న మొక్కలు అనమాట. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి. ఈ మొక్క వచ్చేసి చైనీస్ కుకుంబర్ అండి. యాక్చువల్గా ఇది ఏమైందో తెలియదు, సడన్గా ఒక రెండు కాయలు కాసి ఇలా అయిపోయిందనమాట. సో ఇది మనకి వచ్చిన ఫస్ట్ కాయ అండి. దీన్ని ఏంటంటే చెట్టు మీదే కుళ్ళబెట్టేలాగా చూస్తున్నాను విత్తనాలు తీయడానికి. లాస్ట్ టైం కూడా ఒక కీరా వెరైటీ ఇలాగే ఎల్లో కలర్ వచ్చిన తర్వాత విత్తనాలు తీయడానికి ట్రై చేస్తే అవి విత్తనం ఫామ్ అవ్వలేదు అనమాట. సో అందుకనే నేను ఇది సింగపూర్ నుంచి తెప్పించుకున్న సీడ్ అండి. అందుకని దీన్ని సేవ్ చేయడం కోసం నేను ఏం చేస్తున్నానంటే చెట్టు మీద ఇది కుళ్ళిపోయేలాగా వదిలేస్తాను అనమాట. సాయంత్రం కుళ్ళిపోయిన తర్వాత అప్పుడు అందులోంచి విత్తనాలు తీద్దామని ఈ కాయనైతే అలాగే వదిలేశాను. ఆ పక్కనే వచ్చేసి మళ్ళీ కీరా, నార్మల్ కీరా మొక్కలు పెట్టుకున్నానండి రెండిట్లో. సో ఇవైతే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి, బాగానే వస్తున్నాయి కూడా. ఇదిగోండి అప్పుడే ఇదైతే చూడండి తీగలేసుకొచ్చేసి చిన్న చిన్న మీకు అప్పుడే పిందెల్లా కూడా కనిపిస్తున్నాయి అనమాట. కీరాలు చాలా ఫాస్ట్గా పూత కాతా వేసుకొచ్చేస్తాయండి. సో ఈ ఫ్లవర్ కటింగ్స్ గుర్తున్నాయండి, సించనా నర్సరీ నుంచి మనం తీసుకొచ్చాం కదా, అవైతే ఇప్పుడు పూతలు పోస్తున్నాయి. నేలలో వేసినవి అయితే మంచిగా రాలేదు, కానీ ఇలా గ్రో బ్యాగ్స్లో వేసినవి మాత్రం బాగానే పోస్తున్నాయండి. ఒక కొత్త రకం చిల్లీ కూడా మన తోటలో వచ్చేసిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వైలెట్ టొమాటో చిల్లీ అనమాట. టొమాటో చిల్లీలో మీకు ఇంతవరకు చూపించాను నేను రెడ్ కలర్, అదే గ్రీన్గా ఉండి రెడ్గా పండుద్ది. ఇవేంటంటే వైలెట్ కలర్లో వచ్చి మనకి రెడ్గా పండుతాయి అనమాట. ఇవి యాక్చువల్గా చాలా టైం తీసుకున్నట్టే అండి ఫ్లవరింగ్ చేయడానికి. ఇప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చిందన్నమాట. ఇది వేసి నేను ఆరు నెలలు అయితే ఈజీగా అవుతుందండి ఈ మొక్క. బట్ ఎప్పుడోటి బాగానే ఉన్నాయిగా బ్రతుకుతాయిలే అన్నట్టు అలా భూమిలోనే వదిలేసాను. ఇప్పటికైతే ఫ్లవరింగ్ వేసుకొస్తుంది. సో మీకు కాయ వచ్చేసి ఇలా కనిపిస్తుంది అనమాట. పర్పుల్ కలర్ షేడ్ ఉంటుంది దీనికి. ఇది పండితే రెడ్ అవుతుంది. సో ఇవైతే నేను ప్రస్తుతానికి సీడ్స్కే వదిలేస్తున్నానండి.
ఇదిగోండి ఇంకో పచ్చిమిర్చి వెరైటీ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇవి చూడండి ఇవి ఎలా వస్తున్నాయో, ఇలా చాక్లెట్ కలర్లో వస్తున్నాయండి కాయలన్నీ. ఇదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇవి ఇది ముదురుతున్న కొద్దీ మీకు డార్క్ డార్క్ చాక్లెట్ కలర్లోకి అవుతుంది అనమాట. ఈ చిల్లీ వెరైటీ పేరు అయితే నాకైతే గుర్తులేదండి, బట్ చూడడానికి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవి మన గోను సంచుల్లో రైస్ బ్యాగ్స్లో ప్లాన్ చేసిన సొరపాదులండి. ఇవి మొత్తం ఏడు పాదులండి. సో ఏడు పాదులు వచ్చేసి మనకి సెవెన్ ఫీట్ సొర వెరైటీ అనమాట ఇది. సో ఇవి నేను సహజ సీడ్స్ నుంచి కొన్న విత్తనం నుంచి జనరేట్ చేసుకున్నవండి. ప్రస్తుతానికైతే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఫ్రూటింగ్ ఏమీ లేదు, చెట్లు ప్రస్తుతానికి పాకుతున్నాయి. మేల్ ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడో నాకు చిన్న చిన్న బడ్డింగ్స్ అయితే కనబడుతున్నాయి, బట్ స్టిల్ ఇంకా టైం అయితే పడుతుందండి ఒక పిందైనా మనకి రావడానికి ఫీమేల్ ఫ్లవరు. ఇవి వచ్చేసి ఇంకొక ఐదు బ్యాగులు అండి. ఐదు బ్యాగుల్లో కూడా మళ్ళీ నేను సొరకాయ పెట్టాను. సో ఇది వచ్చేసి మీకు టైనీ సొరకాయ అండి. బర్డ్ హౌస్లోనే చాలా టైనీ వెరైటీ అనమాట. ఈ నాలుగు బ్యాగులు వచ్చేసేసి పీకాక్ నెక్క సొర అండి. ఇవి నెక్ ఏంటంటే మీకు సన్నగా నెమలి కంఠంలాగా ఇలా వంకరగా తిరుగుతుంది అనమాట సొర. సో ఈ నాలుగు బ్యాగ్స్ వచ్చేసి ఆ వెరైటీ అనమాట. ఇక్కడ గ్రో బ్యాగ్స్లో అంతా లైబీరియా టొమాటో వెరైటీ ఉన్నాయండి. సో లైబీరియా టొమాటోలు కూడా కొన్ని ఉన్నాయి హార్వెస్ట్కి, హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ టూ గ్రో బ్యాగ్స్లో మీకు కనిపిస్తున్నాయి కదా, ఇది మస్క్ మెలన్ అండి. అదే మన కర్బూజా అనమాట. ఇంట్లోకి కాయ తీసుకొస్తే అది బాగా ముగ్గిపోయిందని ఆ విత్తనాలు నేను వేశానమాట. మీకు గివ్ అవేలో కూడా ఇచ్చాను లాస్ట్ టైము, సేమ్ విత్తనాలు అండి. ఇదిగోండి ప్రూఫ్. అవి జర్మినేట్ అవుతాయా అవ్వవా అని ఎవరికన్నా డౌట్ ఉంటే కనుక చూడండి. నేను ఇంట్లో జర్మినేట్ చేసుకొని నేను ఇక్కడ తీసుకొచ్చి వేశాను. నాకైతే చాలా బాగా జర్మినేట్ అయినాయి ఇవి. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయి ఆ మొక్కలు. ఈ మొక్కలన్నీ వచ్చేసి ఇవి కూడా మళ్ళీ నేను సూపర్ సంచుల్లోనే పెట్టానండి. ఇవన్నీ వచ్చేసేసి మన లాంగ్ గుత్తిబీర వెరైటీ అనమాట. సో చూడండి వేసవకాలానికి అదే ఎండలకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, ఇలా గ్రో బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఈసారి ఈ ఎండలకి తట్టుకోలేకపోతున్నాయి అనమాట. పొద్దున్న సాయంత్రం వాటర్ చేయకపోతే ఇవి ఇలాగా కొంచెం నీరసించిపోతున్నాయండి. మళ్ళీ సాయంత్రం ఇప్పుడు వాటర్ చేసామనుకోండి కాసేపు బాగానే ఉంటున్నాయి, మళ్ళీ కొంచెం మళ్ళీ మిట్ట మధ్యాహ్నం అలా అయ్యేటప్పటికి ఇలాగ నీరసించిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఇవి ఆల్రెడీ నేనైతే టూ టైమ్స్ హార్వెస్ట్ చేశానండి. ఇంకా కొన్ని కొన్ని కాయలు అయితే ఉన్నాయి, మీకు ఇటువైపు చూపిస్తాను. ఇందులో రెండు వెరైటీలు ఉన్నాయి అన్నమాట. ఒకటి వచ్చేసి ఇప్పుడు చూసారు కదా బారు వెరైటీ. ఇదిగోండి ఒక వెరైటీ వచ్చేసి ఇలా బారుగా నేతి బీర స్టైల్లో ఉంటాయి అన్నమాట. ఇవి గుత్తి బీరలో బారు స్టైల్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కాయ వచ్చేసి ఇంకొక వెరైటీ నార్మల్ బీరే అనమాట. సో ఇది ఫస్ట్ కాయ అండి వచ్చింది, అందుకని దీన్ని ఏంటంటే విత్తనానికి వదిలేశాను. అలాగే ఈ బారు కాయలు కూడా ఒక రెండు కాయలు అయితే విత్తనాలకు వదిలేసుకున్నాను అనమాట.
ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇప్పటికి ఒక one one and half K G కాయలు అయితే హార్వెస్ట్ చేశాను నేను ఆల్రెడీ. ఈ పొడుగు గుత్తిబీర ఉంది కదా, చిన్నది పొడుగు గుత్తిబీర, అవైతే నేను రెండు సార్లు హార్వెస్ట్ చేశాను ఆల్రెడీ. ఈరోజు నల్ల అల్లం కూడా పెడుతున్నానండి నేను. ఈ నల్ల అల్లం ఇది వచ్చేసి వంద రూపాయలండి. ఇది నేను గజవాడ స్వరూప గారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను అనమాట. నాకు ఇంకా చాలామంది సెల్లర్స్ తెలుసు ఈ బ్లాక్ జింజర్ అమ్మేవాళ్ళు. బట్ వాళ్ళు ఏంటంటే మినిమం క్వాంటిటీ వచ్చేసి చాలా బల్క్ ఉంటుందండి, ఫైవ్ కేజెస్ టెన్ కేజెస్ తీసుకోమంటారనమాట వాళ్ళు. సో అంతా నాకు ఎక్కువ అయిపోతుంది కాబట్టి సో నేను గజవాడ స్వరూప గారి దగ్గర ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి. ఈవిడైతే మనకి తక్కువ తక్కువ క్వాంటిటీస్లో ఇస్తారనమాట. సో ఆవిడ దగ్గరే తెప్పించుకున్నాను. మీరు ఇదిగోండి అల్లం చూస్తే మనకి నల్ల పసుపు ఎలా ఉంటుంది సేమ్ అలాగే లోన కాస్త బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. సో హోప్ఫుల్లీ ఈరోజు ఈ నల్ల అల్లాన్ని అయితే పెడదామండి. మరి ఎలా వస్తుందో ఏంటో చూద్దాము. ఇక్కడ రెండు వాకాయ చెట్లు కూడా ఉన్నాయండి. సో ఈ టైంకి అయితే పూత అయితే స్టార్ట్ అయిందనమాట. ఈ పూత అంతా మన కాయల కింద ఫామ్ అవడానికి ఇంకొక నెల రెండు నెలల టైం అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఈ కాయలు ఈజీగా కాస్తాయి. చాలా పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా బాగా కాస్తాయి. లాస్ట్ టైం కూడా నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో ఒక రెండు మూడు సార్లు ఈ వాకాయలు అయితే కోసుకున్నాను నేను. ఇవి గ్రీను పింక్ కాంబినేషన్లో ఉంటాయి అన్నమాట. ఇంకా మ్యాంగో సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇక్కడ చాలా మామిడి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో చెట్లన్నీ మామిడికాయలతో అయితే కళకళలాడిపోతున్నాయి. మీరు చూడొచ్చు, చాలా చిన్న చిన్న హైట్లో ఉంటాయి అన్నమాట ఈ చెట్లు. ఇదిగోండి కాయలు చక్కగా ఇలా కిందకే అలాడుతూ ఉంటాయి. చూడ్డాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుందండి నాకు మామిడి చెట్టుని చూస్తే. ఇక్కడ కూడా సంచుల్లోనే పెట్టానండి. ఇవి వచ్చేసి రెండు రకాల చిలకడ దుంపలు అనమాట. ఒకటేమో ఆరెంజ్ కలరు, ఒకటేమో పర్పుల్ కలర్ అనమాట. రెండు చిలకడ దుంపలు చాలా బాగా వస్తున్నాయి. కొంచెం వాటరింగ్ పొద్దున్న పొద్దున్నే పోయాల్సి వస్తుందండి, లేకపోతే సాయంత్రానికల్లా ఇలా వడిలిపోతుంది అనమాట. మళ్ళీ వాటర్ పోసిన తెప్పరిల్లుతుంది, మళ్ళీ రేపు సాయంత్రానికి ఇదే స్టేజ్ అనమాట. ఎండాకాలం కదండి, బాగా నీరసించిపోతున్నాయి మొక్కలైతే. ఇది వచ్చేసి చెట్టు చెమ్మ మొక్కలండి. లాస్ట్ టైం మీరు చూసుంటే వీడియో చెమ్మకాయ మటన్ అని ఒక రెసిపీ కూడా చేశాను. అప్పుడైతే కొన్ని చెమ్మకాయలు వచ్చింది అనమాట. అదంతా ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ కొత్తగా పూత ఖాతా అయితే వస్తుందన్నమాట మొక్క. ఇదిగోండి మళ్ళీ ఇంకో రౌండ్ వస్తాయి అనమాట కాయలు. ఒక ట్రిప్ అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది ఒక రకమైన పచ్చిమిర్చి మొక్క అండి. ఇది నాకు అప్పరోసర్ ఇచ్చారనమాట సీడ్స్. ఇదిగోండి ఇలా బ్లాక్ కలర్లో వచ్చి ఇవి సూర్యముఖి స్టైల్ లాగా వస్తున్నాయి. ఇవన్నీ చెట్టు చిక్కుడు మొక్కలండి. ఇందులో ఇందులో ఇక్కడ ఇక్కడ గ్రో బ్యాగ్స్లో ఇక్కడ గ్రో బ్యాగ్స్లో కూడా చెట్టు చిక్కుడు మొక్కలు పెట్టాను. అవి ఏంటో నేను ఎంత అవి ఇవి కొట్టిన ఆర్గానిక్ ఇన్పుట్స్ ఇది చీడ మాత్రం అసలు పోలేదండి. చాలా ప్రతిరోజు నేను నీమ్ ఆయిల్ అని లేకపోతే పుల్లటి మజ్జిగ అని కొడుతూనే ఉన్నాను. బట్ స్టిల్ ఏంటంటే నాకేం పెద్ద ఎఫెక్టివ్గా ఈ చీడ అయితే పోలేదు. అయినా ఉన్నవిలే అని చెప్పేసి నేను ఉంచేసాను అనమాట. ఇలా చెట్టు చెట్టు చిక్కుడు మొక్కలకు అన్నిటికీ వచ్చినాయి అండి.
ఇదిగోండి వీటన్నిటికి మధ్య మధ్యలో వచ్చినాయి, చూడాలి. ఇవి కొంచెం పర్వాలేదు కానీ బట్ అవి మాత్రం బాగా ఎఫెక్ట్ అయినాయి అనమాట. ఇదిగోండి టొమాటో మొక్కలు కూడా మధ్య మధ్యలో ఉన్నవి కూడా టొమాటో సైజు ఎండ వల్లనే ఏమో సరిగ్గా రావట్లేదు. ఏవో కొంచెం కొంచెం మధ్య మధ్యలో హార్వెస్ట్ వస్తుంటే తీసుకెళ్తున్నానండి ఇంటికి నేను. అలాగే ఇక్కడ ఇదిగోండి చూడండి, మీకు లైవ్గా నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ మీరు చూస్తున్న ఈ వంగ మొక్క వచ్చేసి స్టెమ్ కటింగ్తో నేను పెట్టిన వంగ మొక్క అండి. ఇదిగోండి ఆల్రెడీ ఒక వంకాయ కూడా కాసింది చూసారా. ఇది స్టెమ్ కటింగ్తో నేను చేసిన ఇదనమాట. ఏమీ లేదు, సింపుల్గా అక్కడ వంగ చెట్టు, ఇది పెద్ద చెట్టు ఉంది, దాన్ని సింపుల్గా ఒక స్టెమ్ కట్ చేసుకొచ్చేసి ఇక్కడ పెట్టానండి. ఒక త్రీ వీక్స్కి మొక్క కటింగ్ అయితే బతికిందనమాట. ఇది మీకు లాస్ట్ టైం నేను tomato grafting, tomato stem cuttings అనే వీడియో చేశాను, అందులో కూడా నేను మీకు ఇది చూపించాను అనమాట. సో ఆ వీడియో చూసిన వాళ్ళకైతే డెఫినెట్గా అర్థమవుతుంది. ఇదిగోండి మీ ఇక్కడ లైవ్ ప్రూఫ్ అనమాట. వంకాయ స్టెమ్ కటింగ్తో పెట్టిన వంగ మొక్కకి కాయలు అయితే కాసింది. ఇవన్నీ కూడా కొన్ని టొమాటో మొక్కలు ఇలా గ్రో బ్యాగ్స్లోనే ప్లాన్ చేశానండి. ఇదిగోండి ఇవి కూడా టొమాటో మొక్కలే. ఇది వచ్చేసి బ్లూ గ్రీన్ టొమాటోస్ అనమాట. ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో కొన్ని కొన్ని పండుతుంటే మధ్య మధ్యలో హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా వచ్చే కాయలన్నీ కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి. అవన్నీ హార్వెస్ట్ చేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఈ సంచిలో వచ్చేసి ఇది కూర దోస అండి. మనకి ప్లెయిన్ ఎల్లో కలర్ కూర దోస అనమాట. మొన్నే ఒక నాలుగు కాయలు హార్వెస్ట్ చేశానండి. చాలా చిన్న చిన్నగానే వచ్చినాయి. అవి చూపించడానికి పెద్దగా ఏం లేదని చెప్పి నేను హార్వెస్ట్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ ఈ సంచిలో కూడా మళ్ళీ సేమ్ అవే దోస విత్తనాలు అయితే పెట్టానన్నమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ మేము పొటాటో వేసామండి. ఇంట్లో ఉన్న పొటాటోలకి మొక్కలు వచ్చేస్తే ఇక్కడ వేసానమాట. బట్ పాపం రాంగ్ టైంలో వేసాను. ఎండకి ఇవైతే అస్సలు తట్టుకోలేకపోతున్నాయి అనమాట. ఇవి ఇదైపోయినాయి. సో నేనేమో ఎండిపోయినాయి కదా పడేద్దామంటే ఈ అన్న ఏమన్నాడంటే, లేదు మేడం ఏవోటి చిన్న చిన్నవి ఉంటాయి, ఎందుకు పడేయడం, ఉంటాయి చూద్దామని అన్నాడు అనమాట. సరేలే అయితే వెతుకు ఏమైనా ఉన్నాయేమో చూడు అంటే చూస్తున్నాడండి. నిజంగానే ఉన్నాయండి. ఇవి ఓన్లీ వన్ మంత్ ఓల్డ్ మొక్కలు అనమాట. బట్ స్టిల్ అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది పొటాటోస్ వస్తుంటే. ఫస్ట్ టైం అండి పొటాటోస్ పెంచడం. బాయ్. ఇవి ఇంకా కొంచెం ఎక్కువ రోజులు అంటే కొంచెం వచ్చేవండి, కానీ బా పర్లేదు బాగానే వచ్చినాయి. ముద్దుగా చిన్న చిన్న కొంచెం ఉన్నాయండి, ముద్దు ముద్దుగా చిన్న చిన్న వచ్చినాయి.
చూడండి గోళికాయలాగా ఎలా ఉన్నాయో పాపం, చిట్టి చిట్టివి ఎండకు తట్టుకోలేకపోయినాయండి. మంచిగా ఉంటే ఇంకా మంచిగా వచ్చాయి పాపం.
సో ఆ రోజు మేము ఈ పొటాటోస్ హార్వెస్ట్ చేసినప్పుడు సో ఇన్ని పొటాటోస్ అయితే ఓవరాల్గా వచ్చినాయండి. వాటితో పాటు టొమాటోస్ కూడా హార్వెస్ట్ చేశాను. సో అవి పక్కన పెట్టేస్తే ఈరోజు వీడియోలో నేను హార్వెస్ట్ చేసిన మీకు కూరగాయలు అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇలాగ రకరకాల టొమాటోస్ మధ్య మధ్యలో వస్తూనే ఉంటున్నాయి, నేనైతే కోస్తూ ఉంటున్నాను అనమాట. అలాగే తోటలో కొన్ని ములక్కాడలు ఉన్నాయి, అలాగే వంకాయలు కూడా కోసాను. అక్కడ చివరి కనిపించే గ్రీన్ వంకాయ మాత్రం మీకు స్టెమ్ కటింగ్తో పెట్టిన వంగ మొక్క వచ్చిన వంకాయ అనమాట. సో అదండి ఓవరాల్గా వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.